అందరికీ నమస్కారం అండి. మన వైఎస్ఆర్ పార్టీ ప్రజలందరికీ నమస్కారం. బీసీలు మీటింగ్ పెట్టడం జరిగింది. ఇదేంటి, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్లని అందరినీ పెట్టారు, కానీ ఏది కూడా ఇవ్వలేదు. ఇది అది ఇస్తాను ఇది ఇస్తానని చెప్పారు ప్రజలకి. అమ్మఒడి కూడా పూర్తిగా ఇవ్వలేదు, సగం మందికి వచ్చింది, సగం జనానికి రాలేదు. యాభై ఉన్న వాళ్ళకి పెన్షన్ ఇస్తానన్నారు, ఆ పెన్షన్లు కూడా లేవు. ఏదైనా చెయ్యాలంటే మా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల జరుగుద్ది. కూటమి ప్రభుత్వానికి ఏమీ చేయలేరు వాళ్ళు, మాటలే కానీ చెప్పడం ఏది జరగదు. మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మళ్ళీ మేజ మెజార్టీలతో గెలిచి ముఖ్యమంత్రి అయ్యి మళ్ళీ మన ప్రజల్లోకి వస్తారని ఈ సందర్భంగా చెప్తున్నాను. మాటిస్తే మడం తిప్పని ఎత్తే ఎవరైనా ఉన్నారంటే మన జగన్మోహన్ రెడ్డి గారే. చంద్రబాబు నాయుడు గారు అంత మోసం దాగా ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాను.
జంగారెడ్డిగూడెం మున్సిపల్ మున్సిపాలిటీలో ఉన్న బీసీ సోదరులందరూ ఈరోజు అందరం కలిసి సంఘటితమై ఇక్కడ పత్రికా ప్రకటన రిలీజ్ చేయడానికి కూర్చున్నాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు బీసీలను ఆకాశానికి ఎత్తేస్తానని కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఈ కూటమి నాయకులందరూ రెండు వేల పద్నాలుగులో కూడా చంద్రబాబు నాయుడు బీసీలకి ఉన్నత స్థానం ఇస్తా అని చెప్పి అప్పుడు కూడా రాజ్యసభలో ఏమీ ఇవ్వలేదు. ఎమ్మెల్సీలు కూడా అరకొరగా ఇచ్చాడు అప్పుడు. ఇప్పుడు మళ్ళీ అలాగే రెండు వేల పంతొమ్మిదిలో మా జగన్ గారు రాగానే బీసీలని రాజ్యసభకు ఐదుగురు పంపించారు. ఎమ్మెల్సీకి ప్రత్యక్ష సాక్ష్యం మా చైర్మన్ గారే. మున్సిపల్ చైర్మన్ ఒక బీసీ నాయ బీసీ అయిందంటే, మహిళ అయిందంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి చెల్లుద్ది. ఇటువంటి కార్యక్రమం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుద్ది. సరే, పంతొమ్మిది వందల మళ్ళీ ఇరవై నాలుగులో ఎలక్షన్ అయింది. ఇరవై నాలుగులో ఆయన
నాగేశ్వర కారు మీద, ఆయన కాన్వాయ్ మీద దౌర్జన్యంగా ఎక్కి జెండాలు ఊపి చాలా హవా హవా చేశారు. ఇది భారత రాజ్యాంగంలో ఎక్కడా లేదు. ఇలాంటి పరిపాలన కాదు ఇక్కడ కావాల్సింది. మీరు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో సూపర్ సిక్స్ హామీలు, రైతు భరోసా అన్నారు, అమ్మఒడి అన్నారు, అలాగే ఫ్రీ బస్ అన్నారు, అలాగే సిలిండర్లు అన్నారు, ఉచిత గ్యాస్ అన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారాలు. అలాగే మన వైసీపీ బీసీ సోదరులందరికీ ముఖ్యంగా నమస్కారం.
ఈవీఎం పుణ్యం అంటూ అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం బీసీలని విస్మరించింది. ఫిఫ్టీ త్రీ పర్సెంట్ అన్న బీసీలు ఈ రోజున ఓటు బ్యాంక్ వాడుకొని వారికి ఇస్తున్న హామీలన్నీ గాలికి వదిలేశారు ఈ కూటమి ప్రభుత్వం వారు. అలాగే గతంలో పోల్చుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు డీసీఎంఎస్ చైర్మన్ కానీ డీసీసీబీ చైర్మన్ కానీ ముప్పై సంవత్సరాలు పరిపాలించిన టీడీపీ ఏ రోజున ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే ముందుగా బీసీలుగా కట్టబెట్టారు అయ్యి. అలాగే రాజ్యసభ సభ్యులుగా నలుగురిని, ఎమ్మెల్సీని ఆరుగురిని బీసీలు కట్టబెట్టింది జగన్ గారే. బీసీని ఓటు బ్యాంకు వాడుకున్న రాజకీయ పార్టీలు ఎవ్వరు కూడా బీసీలకు ఉపయోగపడలేదు. కానీ ఈ రోజున యాభై సంవత్సరాలకే బీసీలకు పెన్షన్ ఇస్తానని, అలాగే నాయ బ్రాహ్మణులకి పదివేలు ఇస్తానని, అలాగే మన రజక సోదరులకి కూడా ఆర్థికంగా ఇలాగా ఉపయోగపడతానని అధికారంలోకి వచ్చారు. ఆ మూడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించారు. కానీ ఈ రోజున వీళ్ళ మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం మటుకి బీసీలను గాలికి వదిలేసింది. టీడీపీలో ఉన్న బీసీలు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, పరుగుమని మొన్న పెట్టిన బీసీ లోన్లు అందరికీ కూడా బీసీలు అందరూ లోన్లు పెట్టుకోమని చెప్పి సుమారుగా ఏడు వందల యాభై మంది జంగారెడ్డిలో లోన్ పెట్టుకుంటే అందులో బీసీలు కేవలం ఆరుగురిని డిసైడ్ చేశారు. ఆ ఆరు కూడా ఆరుగురు కూడా ఇచ్చింది లేదు ఈ రోజున కూడా. వాళ్ళు కూడా ఈ ప్రభుత్వాన్ని మనం ఎంచుకున్నందుకు వాళ్ళు సిగ్గుపడుతున్నారు. రాబోయే రోజుల్లో బీసీలు జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టి ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నారు.
చైర్పర్సన్ బీసీ సోదరి లక్ష్మి గారికి, అలాగే బీసీ పెద్దలందరికీ, అలాగే మీడియా వారికి నా నమస్కారం తెలియజేస్తున్నాను. ముందుగా నిన్న పులివెందులో జరిగిన దాడి, మన ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ పై దాడిని జంగారెడ్డిగూడెం బీసీ సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం.
జంగారెడ్డిగూడెం వైఎస్ఆర్సీపీ తరపున బీసీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బీసీ మీటింగ్లో భాగంగా ఈరోజు చేనేత.
జై బీసీ! జై బీసీ! జై బీసీ! జై బీసీ!